హాయ్ అండి, welcome to నా స్టైల్ రెసిపీస్ తెలుగు. ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయ ఫ్రై అండి. దొండకాయ పకోడీ ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. దొండకాయ ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఒక కప్పుతో నేను కార్న్ఫ్లోర్ యాడ్ చేశాను, ఒక కప్పు. అదే కప్పుతో పావు కప్పు బియ్యం పిండి. ఇది బియ్యం పిండి అండి, పావు కప్పు. దీంట్లో ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్, కారం 1 స్పూన్, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అండి. హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. దీంట్లో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటా ఇలా పకోడీలాగా కలపాలండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ అయింది. కొంచెం కొంచెం యాడ్ చేస్తున్నాను ఆయిల్లో. మనకి ఆయిల్కి కలిపే విధంగా యాడ్ చేయాలండి, మొత్తం వేసేయొద్దు ఒకటేసారి. ఇవి హాఫ్ కేజీ దొండకాయలండి. దొండకాయలు ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది, ఒక 5 మినిట్స్ అయినా టైం పడుతుందండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి. ఇలా గోల్డెన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి దొండకాయలు. మొత్తం ఇలా ఫ్రై అయిపోయినాయి. పల్లీలండి హాఫ్ కప్పు, చిన్న కప్పు పల్లీలు. పల్లీలు ఇలా ఆయిల్లో ఫ్రై చేయాలి. కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేయాలండి పల్లీలు. ఎక్కువ ఫ్రై చేయొద్దు, మాడిపోతే టేస్ట్ బాగోదు. ఇలా కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. నేను దొండకాయ దాంట్లో యాడ్ చేశాను. ఇవి 4 పచ్చిమిర్చి మధ్యలోకి ఇలా చీల్చి 4-5 ఎల్లుల్లిపాయ రెబ్బలండి. ఇవి కూడా కొంచెం ఫ్రై చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు చీల్చకుండా వేయకూడదండి, పేలుతాయి. ఇవి కూడా దొండకాయలు యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ బాగా కలపాలండి. చేత్తో కలిపేయొచ్చండి, కానీ చల్లగా అయినాక కలపండి.
Please subscribe to my channel. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి. Thank you.